జగన్మోహన్ రెడ్డి గారిని చూసి కూటమి నాయకులంతా కూడా భయపడుతున్నారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీలంతా కూడా భయపడుతున్నారు. ఏంద్రా ఈ జగన్ అధికారంలో ఉన్నప్పుడు అదే దూకుడు, అసలు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఇంకా అదే దూ దూకుడిని ప్రదర్శిస్తున్నాడు, తగ్గడా ఏంటి జగన్ మొండితనం అని చెప్పేసి వాళ్ళంతా కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ఏదైతే వక్ఫ్ చట్టం ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిటిషన్ దాఖలు చేసింది. ఆ సవరణ బిల్లుకు పార్లమెంట్లో వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేసిన విషయం మనకు అందరికీ కూడా తెలిసిందే. మైనారిటీ సమాజానికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని చెప్పేసి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చాడు. అందులో భాగంగానే వక్ఫ్ సవరణ బిల్లును ఇటీవల పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. గతంలోనూ ఆ సవరణ బిల్లు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం కూడా తెలపడంతో కేంద్ర ప్రభుత్వం జాయింట్ పార్లమెంటరీ కమిటీ కూడా వేసింది ఆనాడు. మళ్ళీ పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టడంతో లోక్సభ అదేవిధంగా రాజ్యసభలో బిల్లుకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలంతా కూడా ఓటేశారు. తర్వాత ముస్లిమ్స్కి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వక్ఫ్ చట్టానికి మద్దతు ఇచ్చి మరోసారి ముస్లింలు కూడా మోసం చేశారు. అన్ని మతాలలాగే ముస్లిం మతాన్ని కూడా చూడాలి, వారి ఆస్తుల విషయంలో ప్రభుత్వాల జోక్యం అనవసరం అని చెప్పేసి సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేర్కొనడం కూడా జరిగింది. ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఆ సవరణ బిల్లుకు లభి ఆమోదం కూడా లభించింది. ఉభయ సభల్లో ఈ బిల్లు పాస్ కావడంతో పాటు రాష్ట్రపతి ఆమోద ముద్రతో ఆ సవరణ బిల్లు చట్టం కూడా ఆ చట్టం రూపొందాల్చింది. దీన్ని సవాల్ చేస్తూ ఇప్పటికే పలు పిటిషన్లు కూడా సుప్రీంకోర్టులో దాఖలు అవ్వగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పిటిషన్ దాఖలు చేయడం కూడా జరిగింది. అంటే వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ ఉల్లంఘన అవుతుంది, ముస్లింల అభ్యంతరాలను పట్టించుకోకుండా చట్టం చేశారు, అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో సవాలు చేసింది. ఈ వక్ఫ్ బిల్లు రాజ్యాంగంలోనే ఆర్టికల్ పదమూడు, పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులను ఉల్లంఘిస్తుంది. అదేవిధంగా ప్రాథమిక హక్కులు, సమానత్వం, మత స్వేచ్ఛలకు వ్యతిరేకంగా ఉంది. కొన్ని మతాల స్వయం ప్రతిపత్తికి భంగం కలిగించేలా ఉంది. ముస్లిమేతరులను సభ్యులుగా చేర్చడం, వక్ఫ్ బోర్డు అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవడమే ఈ నిర్ణయం వక్ఫ్ బోర్డు పరిపాలనా స్వాతంత్రాన్ని దెబ్బతీస్తుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్స్ వేదికగా ట్వీట్ చేయడం కూడా జరిగింది.